హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ములక్కాయ జీడిపప్పు మామిడికాయ కర్రీ వండుతున్నానండి. అది కూడా మట్టి కుండలో చేస్తున్నాను. కొద్దిగా నూనె వేసుకొని ఒక పచ్చిమిర్చి, కొద్దిగా ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఫస్ట్ ఉల్లిపాయలు బాగా వేగాలన్నమాట. బ్రౌన్ కలర్లో వేయించుకోవాలి. ఇది మట్టి కుండ కాబట్టి కొద్దిగా అంటే పెద్ద పెద్ద మంట అయితే పెట్టకూడదు. మనం ఏ కూర చేసుకున్నా కొంచెం సిమ్లో పెట్టి చేసుకుంటే, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకుంటే కూర టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది, ప్లస్ హెల్త్కి కూడా మంచిదంటండి. అది నాకు రీసెంట్గానే తెలిసింది. సో ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ములక్కాయలు అయితే వేసుకోవాలి. ములక్కాయలు కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి ఒక్క నిమిషం. ఇలా వేగిన తర్వాత అందులోనే కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారము
సూరత్ నుంచి తరుణ్ లాంటి లగ్జరీ పార్సల్ తెచ్చాను.
కారం కూడా వేసుకుని ఇది కూడా ఒక్క నిమిషం వేగాలి. ఇప్పుడు మనం జీడిపప్పునైతే ముందుగా నీటిలో నానబెట్టుకుని ఉంచుకోవాలండి.
అవసరం కాల్స్ ఫర్ మినిస్ట్రీ.
జీడిపప్పు ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్న తర్వాత ఈ ఇందులో వేసుకోవాలి.
వారే.
నానబెట్టిన వాటర్లోనే మనం ఆ వాటరే మనం ఇందులో కూరలో కూడా వేసుకుంటే
అన్ని కాల్స్
సరిపోతుంది.
వీలైనంత త్వరగా మినిస్ట్రీ నుంచి
ఒక నిమిషం వేగిన తర్వాత కొద్దిగా నీళ్ళు అయితే వేసుకోవాలి. అయ్యే వాటర్ వేసుకోవాలి. వేసుకుని మూత పెట్టుకుని ములక్కాయలు ఉడికేదాకా ఉంచుకోవాలి.
నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోతున్నావా?
ములక్కాయలు ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మామిడికాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక ఉప్పు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకుని, మామిడికాయ ఉంది కాబట్టి కొద్దిగా ఎక్కువ కొద్దిగా ఉప్పు కొంచెం పడుతుంది అనమాట. అంటే పుల్లగా ఉంటుంది కదా, సో కొద్దిగా ఉప్పు అయితే పడుతుంది. కొద్దిగా నీళ్ళు వేసుకుని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి కూర. కూర దగ్గరికి పడిపోయిన తర్వాత చూద్దాం.
లక్ష్మణ్, మా నాన్న గురించి తప్పుగా మాట్లాడు. ఆయన నాకు పర్ఫెక్ట్ ఆఫీసర్.
మూత తీసి చూద్దామండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి ములక్కాయ జీడిపప్పు మామిడికాయ కర్రీ చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.